కార్యక్రమాన్ని ముగించుకొని మీ మధ్యకు రావటం చాలా సంతోషంగా ఉంది ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా మా తల్లిదండ్రుల ప్రార్థన నా సత్యమణి ప్రార్థన నా రక్త సంబంధికులు బంధుమిత్రులు సంఘం యొక్క ప్రార్థన దేవుడానికి దాదాపుగా మా యొక్క నంద్యాల అత్య మండలం ఆరు జిల్లాల పరిధిలో ఉన్నది ఈ ఆరు జిల్లాల పరిధిలో మరియు నూట పన్నెండు మంది గురువుల మధ్య అనేక మంది సంఘాల మధ్య పరిచర్య మేము ప్రారంభిస్తా ఉంటున్నాము మా సంఘ ప్రజలు మా గురువులను విషపులను గౌరవించే ప్రజలు వారితో కలిసి పనిచేసే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు గనుక రానున్నటువంటి పదనాలుగు పదనాలుగు సంవత్సరాల ఈ సుదీర్ఘ ఆ ప్రయాణంలో మరి అందరితో కలిసి ప్రేమతో సంఘానికి కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ మా గురువులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ ఒక చక్కటి అధ్యక్ష మండలంలో ఒక మంచి పరిపాలన యశు క్రీస్తు ప్రభు ఏ విధముగా ఈ లోకములో తన ప్రేమను తన క్షమాపణను తన ఓపికను ఓర్పును చూపించాడో దానికి మాదిరిగా మేము ఈ లోకంలో జీవించాలని అధ్యక్ష మనములో పనిచేయాలని ఆశపడుతూ ప్రారంభించాం మరి రానున్నటువంటి దినాలలో మరి సంఘాలలో ఏమైతే పొదువుగా ఉన్నదో అధ్యక్ష మండలంలో మరి విద్య వైద్య స్వార్థ పరిచయల మధ్య ఒక చక్కటి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో గురువులకు కావాల్సినటువంటి చక్కటి మెడికల్ ఇన్సూరెన్స్ కార్యక్రమాలతో ముందుకు వెళ్లాలని రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు మరి రిటైర్మెంట్ గురుల మా స్టాఫ్ కు కావలసినటువంటి చక్కటి వనరులు సమకూర్చుకుంటూ వెళ్లాలని ఆశపడుతూ ఉన్నాం ఏ సంఘంలో ఏది పొదువుగా ఉన్నా దాన్ని దగ్గరికి వెళ్లి వారు రాకముందే దాన్ని గుర్తించి పరిచయాలన్నటువంటి ఆలోచనతో ఉంటున్నాం మా యొక్క అధ్యక్ష మండలం అన్ని వర్గాల మధ్య ఉంటుంది అన్ని వర్గాలతో కలిసికొని ప్రేమ అనురాగాలతో సహోదరుల ఐక్యత కలిగి ఎంత వేలు ఎంత మనోహరం దీవుని మాటలతో అనేక మంది అన్ని వర్గాల ప్రజలతో మరి అందరితో కలిసి ఒక చక్కటి పరిచర్య మేము కొనసాగించాలని ప్రారంభిస్తూ ఉంటున్నాం మరి ఇలాంటి అధ్యక్షమంలో ఉన్నటువంటి ఎలాంటి ఆస్తులు అమ్మడం గాని లీజ్కి ఇవ్వడం గాని జరగదు మరి అంత మాత్రమే కాకుండా అధ్యక్షమంలో ఉన్నటువంటి ప్రతి స్థలం ఒక చక్కటి ఆ ఎంపవర్మెంట్ సెంటర్ గా మరి ఆర్థిక సమకూర్చే విధముగా ముందుకు కొనసాగించాలని ఆశపడతా ఉన్నాం మరి వైద్య సేవలు మేము అందించాలని ఆశపడతా ఉంటున్నాం నంద్యాల అధ్యక్ష మండలంలో మరి ఉన్నటువంటి వైద్యశాలను ఒక ఉన్నటువంటి వైద్యశాలగా ఈ దినాలలో వైద్యం ఖర్చుతో కూడినటువంటిది పనిగా ఉన్నది కనుక అతి ఉచితమైనటువంటి వైద్యను అతి తక్కువ వైద్యను అన్ని రకాల పరికరాలతో మా యొక్క హాస్పిటల్ అభివృద్ధి పరుచుకోవాలని మా స్కూళ్ళను అభివృద్ధి పరచాలని మా సంఘాలను అభివృద్ధి పంచుకోవాలని మా గురువులుగా మేము అభివృద్ధి కావాలని ఆశపడుతూ ఉంటున్నాం మీరందరూ సహకరించండి మండలపు ప్రజలకు నా ఐదు జిల్లాల ప్రజలకు నా హృదయ తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను